Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ మోడల్ ఉన్నాయన్నమాట. అంటే రౌండ్స్ రౌండ్స్ వస్తాయి కదా, కింద ఎల్బో హ్యాండ్స్కి 2 ఇంచి పట్టితో రౌండ్ రౌండ్స్ రావాలి. పైన భుజం పైన వచ్చేసి బఫ్ రావాలి. మీకు అది కటింగ్ చేసి చూపిస్తున్నాను. పేపర్ కటింగు ఎలా రావాలి, ఎలా కటింగ్ చేసుకోవాలని చెప్పేసి, బఫ్ ఎలా కటింగ్ చేసుకోవాలని చెప్పి కటింగ్ చేస్తున్నాను. చూడండి, పేపర్ మీద కటింగ్ చేస్తున్నాను నేను. మీకు కుట్టేది కూడా చూపిస్తాను. ఫస్ట్ కటింగ్ చూపిస్తాను మీకు ఎలా చేసుకోవాలని చెప్పేసి. కింద మార్కింగ్ వేసుకుంటున్నాను పొడవు. ఇది కుచ్చు అన్నమాట, కుచ్చు రావాలి. ఒక 2 ఇంచులు వేస్తున్నాను కుచ్చు. కొలత పెట్టాను కదా, ఇది కుచ్చు. ఇది కుచ్చేసి చేయి లూజ్ వచ్చేసి 5, సంక లూజ్ వచ్చేసి మీకు చూపిస్తాను 7. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకోవాలి. పైన బఫ్కు 5 ఇంచి అంటే ఎక్స్ట్రా రావాలన్నమాట, బఫ్ 5 ఇంచులు. చూడండి, మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచులు కుచ్చు రావాలి మధ్యలో. ఆడ వచ్చేసి సంక కొలత నుంచి మనం క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఈ నుంచి మనం 5 ఇంచు మార్కింగ్ వేసాం కదా, ఆడి వరకు మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ స్ట్రైట్ వేసుకుంటున్నాను. చేయి లూజ్ కానించి సంకకు స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ చూడండి, ఇప్పుడు రౌండ్ పైనుంచి క్రాస్గా సంకలకి రౌండ్ కటింగ్ కావాలన్నమాట. అంటే నేను మార్కింగ్ వేసాను చూడండి, ఇలాగా కటింగ్ కావాలి. మీకు కట్ చేసి చూపిస్తాను. ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. సంకలకి రావాలా అంటే కట్ సంకలకి తెగాలన్నమాట కటింగ్ అనమాట. మనం కుచ్చేసినామంటే కరెక్ట్ రావాలా సంకకు కొలత. చూడండి ఎలా వచ్చింది, మార్కింగ్ కనిపిస్తుందా మీకు? మార్కింగ్ కాడ చూడండి, మార్కింగ్ కనిపిస్తుంది కదా, మార్కింగ్ కాడ ఖర్చుగా రావాలి. నేను ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువ ఉంది సంకకు, కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను. తక్కువ ఉండాలి సంకకు. ఇది క్లాత్ అనేది ఇంకా రౌండ్ తీసి షేప్ తీస్తున్నాను. ఇలా తక్కువ ఉండాలి క్లాత్ అనేది. చూడండి, మళ్ళీ ఇంకా కొద్దిగా షేప్ తీసుకున్నాను, ఎక్కువ ఉంది, లైట్గా తీస్తున్నాను.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి షేప్ ఇప్పుడు కరెక్ట్ సరిపోతుంది. మనకు కుచ్చి వచ్చేసరికి కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఎగస్ట్రా అనమాట. మన కుట్లలో ఎంత కావాలో అంత పెట్టేసుకొని ఎగస్ట్రా అనేది కట్ చేసుకున్నాము. కుట్లలోకి ఎంత కావాలో అంత ఎగస్ట్రా అనేది కట్ చేయాలి. చూడండి చేశాను నేను ఎగస్ట్రా. ఇప్పుడు మీకు కొలిచి చూపిస్తాను. వీడికి వచ్చేసి 2 ఇంచులు పట్టి రావాలి. నేను కట్ చేసి పట్టేస్తున్నాను. రౌండ్ రౌండ్స్ పట్టి కదా, ఆ పట్టి అనేది రావాలి. నేను కట్ చేస్తున్నాను పట్టి 2 ఇంచులు అనేది తీసుకొని 2 ఇంచులు పట్టి అనమాట. రౌండ్ రౌండ్ రావాలి. మీకు కట్ చేసేది కూడా చూపిస్తాను, పట్టి ఎలా కట్ చేసుకోవాలనేది. ఈ పట్టి అనేది 2 ఇంచులు రావాలి. చూడండి ఈ పట్టి అనేది పక్కన పెట్టేసుకుందాము. 2 ఇంచులు రావాలి. ఈ సెంటర్ ఖర్చుగా వేసుకోవాలి. రౌండ్ సెంటర్ ఖర్చు అనేది సంఖ ఖర్చుగా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. 5 ఇంచులు ఇక్కడ ఎగస్ట్రా ఉంది. ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకొని మెయిన్ పీస్ మీద కట్ చేసుకుందాము. నేను ఫస్ట్ మార్కింగ్ చేశాను. నేను మార్కింగ్ చేసి మళ్ళీ పేపర్ కటింగ్ మీకు చూపించాలని చెప్పేసి నేను పేపర్ కటింగ్ మీద చూపిస్తున్నాను మీకు. కొద్దిగా తక్కువ ఉంది క్లాత్, అంటే లూజ్ తక్కువ సరిపోలేదు అనమాట. ఇప్పుడు సరిపోయింది. కొద్దిగా జాయింట్ వస్తుంది, జాయింట్ వేసేసాము. కట్ చేసుకుందాము. ఇప్పుడు దీని ప్రకారం కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీని ప్రకారం కటింగ్ కొలత వేసుకొని కట్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా దీని ప్రకారం కట్ చేసుకుందాము. చూడండి 2 ఇంచులు 2.25 పోయింది. మనకు పట్టి వస్తుంది కదా కింద, ఆ పట్టికి చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట పట్టి. నేను ఏమంటే పట్టి రౌండ్ రౌండ్ పట్టి కాబట్టి కింద సపరేట్ వేసేస్తున్నాను. మామూలుగా అయితే ఒకటే క్లాత్ పెట్టేసి తిప్పేయచ్చు. ఎందుకంటే రౌండ్ రౌండ్ ఉంది కాబట్టి నేను సపరేట్ పీస్ అనేది అటాచ్ చేసి క్యాన్వాస్ వేస్తున్నాను అనమాట. క్యాన్వాస్ వేసి అటాచ్ చేసేస్తాను దీనికి. మీకు కుట్టేది కూడా చూపిస్తాను. ఏమంటే సార్ ఇది డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, అలా లేకుండా సపరేట్ వేసి వేస్తున్నాను నేను. రౌండ్ పట్టి, రౌండ్ రౌండ్ పట్టి చూడండి ఇలా సేమ్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే కరెక్ట్గా కొలత పెట్టి మనం కట్ చేసుకున్నాం కాబట్టి ఏదో కొలత కట్ చేసుకోవాలన్నమాట. కింద కూడా ఇలాగనే కట్ చేసుకోవాలి. కింద చూడండి కట్ చేసుకుందాం. కింద కూడా సైడ్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి జాయింట్ వచ్చేస్తుంది. జాయింట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు జాయింట్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, కింద ఎక్స్ట్రా ఉంది, పైన తక్కువ ఉంది. అందుకని కరెక్ట్గా జాయింట్ ఎంత వస్తుందో అంత ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకుందాము.
ఇలాగా ఎగస్ట్రా అనేది కట్ చేసుకోవాలన్నమాట. జాయింట్కు వెళ్ళిపోతుంది అనమాట, కుట్లలో వెళ్ళిపోతుంది. ఇది సైడ్కి చూడండి, సంఖ కొలతకు దానికి కొద్దిగా హాఫ్ ఇంచి తేడా ఉంది, ఇంచి తేడా ఉంది. ఇది కుట్లలో వెళ్ళిపోతుంది అనమాట లోపలికి. మనం ఇది ఫిల్టర్ అవ్వాలన్నమాట. 2 ఇంచులు మార్కింగ్ వేసాం కదా, ఫిల్టర్ అనేది రావాలి. ఇక్కడ ఖర్చు చేసుకుంటున్నాను నేను. ఇలా ఖర్చు చేసుకుని 2 ఇంచి ఫిల్టర్ రావాలి. కుట్టేటప్పుడు చూపిస్తాను ఫిల్టర్ అనేది మీకు ఎలా ఫిల్టర్ వేసుకోవాలనేది, పట్టి రౌండ్ రౌండ్ పట్టి ఎలా రావాలని చెప్పేసి. చూడండి, ఇప్పుడు రౌండ్ రౌండ్ పట్టి అనేది మీకు పేపర్ కటింగ్ మీద చేసి చూపిస్తాను. 2 ఇంచులు వెడల్పు ఉండాలి, అంటే 2 ఇంచులు వెడల్పు ఉండాలి కాబట్టి నేను కట్ చేసుకొని చూపిస్తాను మీకు. ఫస్ట్ రౌండ్ రౌండ్ కట్ చేసుకొని తర్వాత క్యాన్వాస్ పైన కట్ చేసుకుందాం. 2 ఇంచులు ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకున్నాం. రౌండ్ రౌండ్ మార్కింగ్ వేసుకొని ఫస్ట్ ఒక మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్లో ఇట్లా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ రౌండ్లో ఆ రెండో మార్కింగ్ ఎందుకు వేసానంటే ఆ రౌండ్ షేప్ అనేది రావాలి. ఆ రౌండ్ షేప్ అనేది ఈ మార్కింగ్ కాడికి రావాలన్నమాట. రౌండ్ కిందిది చూడండి, ప్లేస్ చూపిస్తాను. ఈ పైన దీనిపైన రావాలి మార్కింగ్ అనేది, ఈ రౌండ్ పైన రావాలన్నమాట. రౌండ్ చూడండి ఎలా వేస్తున్నాను డ్రాయింగ్. ఇలాగా డ్రాయింగ్ వేసుకొని కట్ చేసుకోవాలన్నమాట మనం. చూడండి, ఇలాగ హ్యాండ్కి అనమాట. ఇది నేను హ్యాండ్కి కట్ చేస్తున్నాను. నెక్ కూడా ఉంది, నెక్ బోట్ నెక్ అనమాట. బోట్ నెక్ కూడా మీకు కట్ చేసి చూపిస్తాను రౌండ్ రౌండ్ ఎలా రావాలని చెప్పేసి. చూడండి, ఇలా కూడా ఇలా రౌండ్ అనమాట. 2 ఇంచు అంటే మనకు 2 మార్కింగ్ వేసాం కదా, ఆ 2 మార్కింగ్ వేసినందుకు మనము షేపు 2 గీరలు మార్కింగ్ వేసాను కదా. ఎందుకు వేసానంటే మనకు పైన రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి. పావు ఇంచి వదులుకొని 2 గీరలు ఇలా వేసుకున్నామంటే ఆ రౌండ్ అనేది ఒకటే లెవెల్లో వచ్చేస్తాయి అనమాట మనకు. ఇలా రౌండ్ వేసుకున్నామంటే ఆ రౌండ్ గీసుకుంటున్నాం కదా, ఒక పావు ఇంచు వదులుకొని కింది గీర పైన గీర వేసుకున్నామంటే ఆ రౌండ్ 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 కొద్ది కరెక్ట్ లెవెల్ వచ్చేస్తాయి. అందుకే నేను ఒక పావు ఇంచు వదిలేసి 2 గీరలు కొట్టాను. ఎందుకంటే మనము ఆ గీర వేసుకోకుంటే ఒక రౌండ్ అప్ అండ్ డౌన్, ఒక రౌండ్ ఎక్కువ ఒక రౌండ్ తక్కువ వచ్చేస్తుంది అనమాట. అలా లేకుండా ఇలా 2 గీరలు వేసుకొని ఒక పావు ఇంచు వదిలి కట్ చేసుకున్నామంటే 2 గీరలు కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అప్ అండ్ డౌన్ రాకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట రెండు. చూడండి, ఇలాగా వేసుకోవాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe friends, please subscribe చేయండి. చూడండి, ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది రౌండ్ రౌండ్. ఇప్పుడు కట్ చేసుకుందాము రౌండ్ రౌండ్. ఇది ఇప్పుడు ట్రెండింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది రౌండ్ మోడలు, నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ చేతులకు కానీ ఇది ఎక్కువ ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్ వచ్చేసి.
చేతులకు ఫ్రంట్ నెక్ అనమాట, బోట్ నెక్ అనమాట. బోట్ నెక్ కూడా ఉంది. ఇది బోట్ నెక్ మీకు కట్ చేసి చూపిస్తాను, కుట్టేది కూడా చూపిస్తాను, ఎలా బోట్ నెక్ ఎలా రౌండ్ కట్ చేసుకోవాలని చెప్పేసి. Back and front boat neck అనమాట. బోట్ నెక్ బ్యాక్ వచ్చేసి మామూలే రౌండ్, ఫ్రంట్ వచ్చేసి రౌండ్స్ వేయాలి. ఇది వచ్చేసి చేతులకు నెక్కు రావాలన్నమాట మాకు. ఇప్పుడు నేను చేతులకు కట్ చేస్తున్నాను, మీకు నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు ఓన్లీ మార్కింగు అది చేతులు, ఓన్లీ చేతులు ఒకటి చూపిస్తున్నప్పుడు మీకు కట్ చేసేది, మార్కింగ్ చేసేది, రౌండ్స్ ఎలా వేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నెక్ ఎలా కట్ చేసుకోవాలి, నెక్ ఎలా కుట్టాలి, చేతుల హ్యాండ్ ఎలా కుట్టాలని చెప్పేసి, రౌండ్స్ ఎలా కుట్టాలని చెప్పేసి చూపిస్తాను. ఇప్పుడు లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇవి వీడి వరకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు కరెక్ట్ చూపించేస్తాను. చూడండి ఫ్రెండ్స్, రౌండ్ ఎలా కట్ అయింది చూడండి. మనం క్యాన్వాస్ తీసుకున్నాము, క్యాన్వాస్ మీద మార్కింగ్ వేసుకోవాలన్నమాట. చూడండి, 2 నుంచి క్యాన్వాస్ తీసుకున్నాను. ఈ 2 నుంచి క్యాన్వాస్ పైన మనం రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ అలాగా రౌండ్ రౌండ్ అనేది మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. నేను ఈ లెంత్ అనేది, ఈ లెంత్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, 5 ఇంచుల లెంత్కు నేను కరెక్ట్గా తీసుకున్నాను. వెడల్పు అంటే పొడవు అనమాట, పొడవు అనేది 2 ఇంచులు అనమాట. ఇది స్టార్టింగ్ కానించి మనం ఇట్లా పెన్ను తీసుకొని కరెక్ట్గా వేసుకోవాలి. రౌండ్ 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 కరెక్ట్గా వేసుకోవాలన్నమాట మనం. చూడండి, పెన్సిల్ తీసుకొని ఇలాగా రౌండ్ రౌండ్ కరెక్ట్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్ వేసుకున్నామంటే మనకు కరెక్ట్ వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, మనం హాఫ్ ఇంచ్ వదిలేసి రౌండ్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ వదిలేసి రౌండ్ రౌండ్ మార్కింగ్ వేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళాము. చూడండి, మీకు కరెక్ట్గా ఒకటే లెవెల్ రౌండ్ రౌండ్ అనేది కానొస్తుంది. ఒకటి ఎక్కువ తక్కువ, ఒక రౌండ్ తక్కువ, ఒక రౌండ్ ఎక్కువ లేకుండా కరెక్ట్గా ఒకటే లెవెల్ కానొస్తుంది. చూడండి, అలా మార్కింగ్ వేసుకున్నారంటే ఒక రౌండ్ తక్కువ ఒక రౌండ్ ఎక్కువ లేకుండా, అప్ అండ్ డౌన్ లేకుండా కరెక్ట్గా ఒకటే లెవెల్గా వచ్చేస్తుంది అనమాట. అందుకే రెండు మార్కింగ్లు వేసుకొని కంపల్సరీ ఒక పావు ఇంచు వదులుకొని మార్కింగ్ వేసుకొని ఇలా రౌండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇది కూడా అయిపోయింది మార్కింగ్ వేసేది. ఇది కూడా కట్ చేసుకుందాము. రౌండ్ రౌండ్ రౌండ్స్ నెక్ అనమాట ఇది. చూడండి ఎలా వచ్చింది రౌండ్. మనం మార్కింగ్ ప్రకారం లేకుండా మనం చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఏదైనా ఎక్కువ తక్కువ ఉన్నా రౌండ్ సరిగా లేకుండా మనము చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట.
చూసుకొని రౌండ్ రౌండ్ కట్ చేసుకోవాలన్నమాట. మనం మార్కింగ్ ప్రకారం పోకుండా మన మార్కింగ్ ఎంత వస్తుందో మనం చూసుకొని రౌండ్ రౌండ్ మార్కింగ్ ప్రకారం పోకుండా మనం చూసుకొని ఒకటే లెవెల్గా కట్ చేసుకోవాలన్నమాట. మార్కింగ్ కొద్దిగా అప్ అండ్ డౌన్ వస్తుందన్నమాట. అలా లేకుండా దాని ప్రకారం లేకుండా మనం చూసుకొని కట్ చేసుకోవాలి రౌండ్ రౌండ్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి అయిపోయింది కటింగు. చూడండి ఎలా వచ్చింది. ఇప్పుడు అనేది పీస్ అనేది కట్ చేసుకుంటున్నాను. అంటే రెండు జాయింట్ ఉన్నదన్నమాట, అది కట్ చేసేసినాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రౌండ్స్ హ్యాండ్కి అనమాట. ఇది మీకు హ్యాండ్ పట్టి రావాలన్నమాట. ఇది.